ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము పదకొండవ అధ్యాయము. స్వాయంభువమనువు యుద్ధమును నిలిపివేయుమని ధ్రువునకు నచ్చజెప్పుట. మైత్రేయుడు వచించెను. విదురా, ఋషీశ్వరుల మాటలను విన్న పిమ్మట ధ్రువుడు ఆచమనము చేసెను. అనంతరము అతడు తన ధనస్సునందు నారాయణాస్త్రమును సంధించెను. ఆ రాకుమారుడు ఆ దివ్యాస్త్రమును ఎక్కుపెట్టినంతనే యక్షులు కల్పించిన మాయలు అన్నియును జ్ఞానోదయమైనంతనే రాగద్వేషముల వలె అంతరించెను. ధ్రువుడు తన ధనస్సునందు నారాయణాస్త్రమును అనగా నారాయణ ఋషిచే నిర్మితమైన అస్త్రమును సంధింపగనే పెక్కు బాణములు అందుండి వెలువడినవి. ఆ శరములు బంగారు కొనలు గలవి, కలహంస రెక్కలు గలవి. అవి భీకర ధ్వనులను గావించుచు క్రేంకారములనర్చుచున్న నెమళ్ళు వనమునందువలే శత్రుబలములలో ప్రవేశించెను. ఆ భీకర సమరమునందు ధ్రువప్రయుక్తమైన నారాయణాస్త్రము నుండి వెలువడిన తీక్షణములైన బాణములు యక్షయోధులను బలముగా దెబ్బతీసెను. అంతట వారు క్రుద్ధులై ఆయుధములతో సర్వసన్నద్ధులై పడగలను విప్పిన మహాసర్పములు గరుత్మంతుని మీదికి వలె ధ్రువునిపై విజృంభించిరి. కథనరంగమున ఆయుధములను చేబూని తన మీదికి విజృంభించి వచ్చుచున్న శత్రువులను చూచి వెంటనే ధ్రువుడు వారిపై తన వాడి అయిన బాణములను ప్రయోగించెను. అవి వారి యొక్క బాహువులను, తొడలను, భుజములను, మెడలను, ఉదరములను తదితర అంగములను ముక్కలు ముక్కలు గావించెను. అంతట జితేంద్రియులైన మునులు సూర్యమండలమును ఛేదించుకుని సత్యలోకమునకు వెళ్ళినట్లు ఆ అరివీరులు ఊర్ధ్వలోకమునకు వెళ్ళిరి. ఆశ్చర్యకరమగు రథమునందున్న నిరపరాధులైన పెక్కుమంది యక్షవీరులు ధ్రువునిచే చంపబడుచుండుట స్వాయంభువ మనువు చూచెను. ఆ దృశ్యమును గాంచినంతనే ఆ మనువు ఎంతయో చలించిపోయెను. పిమ్మట అతడు వారిపై జాలిగొని మహర్షులతో గూడి అచటికి ఏతెంచెను. పిదప ఆ మనువు తన పౌత్రుడైన ధ్రువునికి నచ్చజెప్పుచూ ఇట్లు నుడివెను. నాయనా ధ్రువకుమారా, ఈ హత్యాకాండను ఇక చాలింపుము. అతిక్రోధము తగదు, అది నరకప్రాప్తికి హేతువు. క్రోధావేశములో విచక్షణారహితముగా నిరపరాధులైన యక్షులను వధించితివి. మనువు ఇట్లనెను. నాయనా, ఇట్టి మారణకాండను సత్పురుషులు గర్హింతురు. ఏ పాపము ఎరుగని అనగా నిర్దోషులైన ఈ యక్షులను ఇట్లు వధించుటకు పూనుకొంటివి. ఇట్టి దుష్కృత్యము ఉన్నతమగు మనవంశమునకు చెందిన వారికి తగదు. ధ్రువకుమారా, నీ తమ్ముడైన ఉత్తమునిపై నీకు ప్రేమయుండుట సహజమే.
అది యుక్తమే. తమ్ముడు యక్షుని చేతిలో హతుడైనందులకు నీకు ఎంతయో పరితాపము కలిగినది. కాని ఒక్కడు చేసిన అపరాధమును పురస్కరించుకొని నీవు పెక్కుమందిని హతమార్చితివి. పశువులు ఒకదానిని మరి ఒకటి విచక్షణారహితముగా చంపుకొనును. ఆత్మను దేహముగా భావించునట్టి అనగా దేహాభిమానము గలవారు అట్టి హింసకు పాల్పడుదురు. భగవత్ సేవా పరాయణులైన సాధుపురుషులు మాత్రము అట్టి హింసా మార్గమును అనుసరింపరు. శ్రీహరి సకల ప్రాణులకును ఆశ్రయమైనవాడు. ఆ స్వామిని ప్రసన్నుని చేసుకొనుట మిక్కిలి కష్టసాధ్యము. కాని నీవు సర్వభూతాత్మభావముతో చిరుప్రాయము నుండి ఆ పురుషోత్తముని ఆరాధించి ఆ ప్రభువు అనుగ్రహముతో ఆయన పరంధామమును పొందుటకు అర్హుడవైతివి. నిన్ను భగవంతుడు కూడా తన ప్రియమైన భక్తునిగా భావించును. అట్లే భక్తజనులు కూడా నిన్ను ఎంతయో ఆదరించెదరు. సత్పురుషులకు ఎల్లరకును నీవు మార్గదర్శకుడవు. అట్టి నీవు ఇటువంటి నిందనీయమగు కార్యమును ఎట్లు చేసితివి? పెద్దల ఎడ సహనభావమును, పిన్నల పట్ల కనికరమును, తరతమ భావము లేక అందరిపైనను మిత్రభావము మరియు సమత్వభావము మొదలగు సుగుణములు గలవానికి సర్వాత్ముడైన శ్రీహరి ప్రసన్నుడగును. భగవదనుగ్రహమునకు నోచుకొనినవాడు ప్రాకృత గుణముల నుండి బయటపడును. వాటి కార్యరూపమైన లింగ శరీరమును వీడి పరమానంద స్వరూపమైన పరబ్రహ్మమును పొందును. పంచమహాభూతముల యొక్క పరిణామక్రమమున దేహము యొక్క ఆకారము ఏర్పడి ఈ లోకమునందు స్త్రీగా మరియు పురుషుడుగా అగుచున్నవి. ఆ స్త్రీ పురుషుల పరస్పర సంపర్కము వలన స్త్రీగాని పురుషుడుగాని జన్మించును. రాజకుమారా ధ్రువ, పరమాత్ముని మాయచేతనే సత్వరజస్తమో గుణముల న్యూనాధిక్యములను అనగా తారతమ్యములను బట్టి పంచమహాభూతముల ద్వారా ప్రాణుల శరీరములు సృష్టింపబడినట్లే వాటి స్థితి ప్రళయములు కూడా ఏర్పడుచుండును. పరమాత్మ నిర్గుణుడు. జగత్ సృష్టి స్థితి లయముల విషయమున ఆయన నిమిత్తమాత్రుడే అనగా సాక్షీభూతుడే. అయస్కాంత సమీపముననున్న ఇనుప ముక్క అటునిటు కదలుచుండునట్లు పరమాత్మ యొక్క సన్నిధిలో అవ్యక్త ప్రకృతి నుండి వ్యక్తమైన విశ్వము మరల అందు విలీనమగుచుండును. ఈ విధముగా సృష్టి చక్రము పరిభ్రమించుచుండును. పరమేశ్వరుని కాలస్వరూప శక్తిచే ప్రకృతి యొక్క సత్వరజస్తమో గుణములయందు సంక్షోభము ఏర్పడును. ఆ కారణముగా జగత్తు యొక్క సృష్టి స్థితి లయములు కలుగుచుండును. ఆ విధముగా పరమేశ్వరుడు సృష్టికర్తయు లయకారకుడు కాకున్నను జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు హేతువగుచున్నాడు. ఆ పరబ్రహ్మము యొక్క లీలలు ఊహాతీతములు. కాలస్వరూపుడైన పరమేశ్వరుడు షడ్వికారరహితుడు.
ఆది మధ్యాంతములు లేనివాడు. అయినను ఆయన ఒక ప్రాణి ద్వారా మరి ఒక ప్రాణికి జన్మనిప్పించి సృష్టికర్తయగుచున్నాడు. అట్లే మృత్యురూపములో ఒక ప్రాణిచే మరి ఒక ప్రాణిని సంహరింపజేసి సంహారకర్త ఎగుచున్నాడు. కాలస్వరూపుడైన భగవంతుడు సకల ప్రాణులలో సమానముగా విలసిల్లుచున్నాడు. ఆయనకు శత్రువులు గాని మిత్రులు గాని లేరు. గాలి వీచినప్పుడు దానితో పాటు దుమ్ము గోడపైకి లేచినట్లు సకల ప్రాణులు తమ తమ కర్మలకు అధీనులై కాలగతిని అనుసరించెదరు. అనగా అవి తమ కర్మానుసారము సుఖదుఖాది ఫలములను అనుభవించును. శ్రీహరి సర్వసమర్థుడు. తమ కర్మలచే బంధింపబడిన జీవులకు ఆయువు యొక్క వృద్ధిని గాని క్షయమును గాని ఆ పరమాత్మయే విధించుచుండును. కాని ఆ ప్రభువు మాత్రము స్వయముగా వృద్ధి క్షయరహితుడై స్వస్వరూపమున విరాజిల్లుచుండును. రాజకుమార ధ్రువ, ఈ పరమాత్మను గురించి మీమాంసకులు కర్మకాండతో సృష్టి జరుగునని అందురు. చార్వాకులు అనగా నాస్తికులు ఇదంతయు ప్రకృతి వల్లనే జరుగుచుండును, కాని దీనికి వేరెవరూ కారకులు లేరు అని భావింతురు. వైశేషిక మతావలంబులు కాలము యొక్క కారణము వలన సృష్టి జరుగుచుండునని పేర్కొందురు. జ్యోతిష్యులు దైవమను అదృష్టమే ఈ సృష్టికి కారణము అని చెప్పుచుందురు. కామశాస్త్రవేత్తలు అనగా వాత్సాయనాదులు కామమును సృష్టికి ప్రధాన కారణముగా పేర్కొనుచుందురు. ఆ సర్వేశ్వరుడు ఇంద్రియములకు గాని మరి ఏ ఇతర ప్రమాణములకు గాని అందనివాడు. మహదాది శక్తులు కూడా ఆయన నుండియే ఉత్పన్నములు అగుచున్నవి. ఆయన సంకల్పమును ఈ జగత్తులో ఎవ్వరునూ ఎరుగజాలరు. ఇంక జగత్తునకు మూల కారణుడైన ఆ ప్రభువును ఎవ్వరు ఎరుంగగలరు? నాయనా ధ్రువకుమార, వాస్తవముగా నీ తమ్ముని మృతికి కుబేరుని అనుచరులు అనగా యక్షులు కారకులుగారు. ఏలయన మానవుల జనన మరణములకు నిజముగా పరమేశ్వరుడే కారణము. ఆ సర్వేశ్వరుడే ఈ జగత్తును సృష్టించుచున్నాడు, రక్షించుచున్నాడు, లయమునర్చుచున్నాడు. అయినను అతడు నేను కర్తను అన అహంకారము లేనివాడు. అందువలన ఆయనకు గుణములతో గాని కర్మలతో గాని ఏమాత్రము సంబంధము లేదు. ఆ పరమాత్మ సకల ప్రాణులకును అంతరాత్మ, నియంత, రక్షకుడు కూడా ఆయనయే. తన మాయాశక్తితో గూడి జగత్తును సృష్టించును, పాలించును, సంహరించును. నాయనా ధ్రువ, ముక్కుత్రాడు వేయబడిన ఎద్దు తన యజమాని ఆజ్ఞ ప్రకారము అతని భారమంతయును మోసినట్లు జగత్ సృష్టికర్తయగు బ్రహ్మా మొదలగు దేవతలందరునూ ఆ సర్వేశ్వరుని ఆదేశమును పాలించుచుందురు. భక్తులు కాని వారికి ఆ ప్రభువు మృత్యుస్వరూపుడు, పరమభక్తులకు అమృత స్వరూపుడు.
సకల జగత్తునకు ఆశ్రయుడైన ఆ పరమాత్ముని శరణు పొందుము. ధ్రువకుమార, నీవు ఐదు సంవత్సరముల ప్రాయములో ఉన్నప్పుడే సవితి తల్లి యొక్క పరుషవచనములకు వ్యధ చెందిన వాడవై తల్లి ఒడికి దూరమై వనములకు వెళ్ళితివి. అచట హృషీకేశుడైన శ్రీమన్నారాయణుని తపస్సు ద్వారా ఆరాధించి ముల్లోకముల కంటెను ఉన్నతమైన ధ్రువమండలమును పొందితివి. వైరభావము ఏమాత్రమూ లేని అనగా నిర్మలమైన నీ హృదయము ఆ శ్రీహరికి నివాసముగా అయినది. ఆ ప్రభువు నిర్గుణుడు, అద్వితీయుడు, శాశ్వతుడు, నిత్యముక్తుడైన అట్టి పరమాత్మను ఆధ్యాత్మిక దృష్టితో నీ అంతఃకరణమున అన్వేషింపుము. భేదమయమైన ఈ ప్రపంచమంతయును ఆయనలో లేకున్నను ఉన్నట్లుగా కనబడుచున్నది. ఈ విధముగా చింతించుట వలన సమస్త శక్తి సంపన్నుడు, పరమానంద స్వరూపుడు, సర్వాంతర్యామి యగు అనంతునియందు నీకు గాఢమైన భక్తి నెలకొనును. తత్ప్రభావమున నేను నాది అను అవిద్యారూపమైన గ్రంథి త్రెంపబడును, అనగా అజ్ఞాన రూపమైన అహంకార మమకారములు తొలగిపోవును. రాజా, ఔషధ సేవనము వలన రోగములు తొలగిపోయినట్లు నేను నీకు ఇచ్చిన ఈ ఉపదేశమును బాగుగా ఆకళింపు చేసుకొన్నచో నీలోని క్రోధభావము దూరమగును. క్రోధము శ్రేయస్సునకు ప్రతిబంధకము. దానిని త్యజించినచో నీకు మేలు జరుగును. క్రోధావేశపరుడైన వానికి లోకులు అందరునూ భయపడుదురు. తన వలన ఏ ప్రాణియు భీతి చెందరాదు. తాను ఎవరి వలన ఉద్వేజితుడు కారాదు అని కోరుకొను బుద్ధిశాలి ఎన్నడునూ క్రోధవశుడు కారాదు. ఈ యక్షులు నా సోదరుని వధించిరి అని తలచి నీవు వారిని హతమార్చితివి. నీవు ఇట్లు చేయుట ద్వారా శంకరుని అంతటి వానికి మిత్రుడైన కుబేరునే అవమానపరచినట్లయినది. నాయనా ధ్రువ, కుబేరుడు మిక్కిలి శక్తిశాలి. అతడు తలచుకొన్నచో మన వంశమునే నాశనము చేయగలడు. అందువలన ఈ లోపలనే నీవు శీఘ్రముగా వెళ్ళి వినమ్రతతో ప్రణమిల్లి మృదువచనములతో ఆయనను ప్రసన్నుని చేసుకొనుము. స్వాయంభువమనువు ఈ విధముగా తన మనుమడైన ధ్రువునికి ఉపదేశించెను. అంతట ధ్రువకుమారుడు ఆ మహాత్మునకు ప్రణమిల్లెను. పిదప స్వాయంభువమనువు మహర్షులతో కూడి తన నగరమునకు వెళ్ళిపోయెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు పదకొండవ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.